మంత్రి నారా లోకేష్ జన్మదిన సందర్భంగా విద్యార్థులకు విద్యా సామాగ్రి అందజేత. తూర్పు గోదావరి జిల్లా దేవరపల్లి మండలం ఎర్నగూడ జెడ్పీ హైస్కూల్ నందు విద్యా IT శాఖ మంత్రి నారా లోకేష్ జన్మదిన సందర్భంగా శాసనసభ్యులు మద్దిపాటి వెంకటరాజు సహకారంతో పదో తరగతి ఇంటర్ చదువుతున్న నూట యాభై మంది విద్యార్థిని విద్యార్థులకు తెలుగుదేశం పార్టీ నాయకులు విద్యా సామాగ్రి అందించారు. మధ్యాహ్న భోజనాలు ఆరు వందల విద్యార్థులకు మాంసాహార భోజనం అందించారు. Thank you sir అంటూ శాసనసభ్యులు మద్దిపాటి వెంకటరాజుకు విద్యార్థులు కృతజ్ఞతలు తెలిపారు.
మంచి తినాలి, పౌష్టికాహారం ఇది.
ఎలా చూపించానా గుడ్డు?
ఆ చేతిలో పెట్టుకున్నారు.
ఎర్రగూడ శ్రీ బొల్లు వెంకరాజు గారు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఈరోజు నారా లోకేష్ గారి జన్మదినం సందర్భంగా, అలాగే విద్యాశాఖ మంత్రి IT శాఖ చెందిన మంత్రివర్యులు నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే ఈరోజు బొల్లు వెంకరాజు జిల్లా పరిషత్ హై స్కూల్లో అలాగే చికెన్తో కూడిన భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మన శాసనసభ్యులు మద్దిపాటి వెంకటరాజు గారు ఈ స్కూల్ పిల్లలకి పదో తరగతి చదువుతున్న పిల్లలు అందరికీ ప్యాడ్, పెన్ను, కాంపాస్ బాక్స్ వీళ్ళకి ఉపయోగపడేలాగా, అలాగే రేపు పొద్దున్న మంచి మార్కులు తెచ్చుకునేలాగా అందరికీ ఆయన ఆర్థిక సాయం సమకూర్చారు. అలాగే పిల్లలందరూ బాగా చదవాలని కోరుకుంటూ ఈరోజు ఎర్రగూడు గ్రామంలోని అలాగే బొల్లి వెంకటరాజు జిల్లా పరిషత్ హై స్కూల్ మరియు జూనియర్ కళాశాల కళాశాలలో ఈ కార్యక్రమం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమానికి మన నాయకులందరూ చేస్తున్నారు. కావున ఈ కార్యక్రమం జయప్రదం జయప్రదం చేశాము. అలాగే పిల్లలందరూ బాగా చదువుకుని మంచి మార్కులతో అభివృద్ధిలో వస్తారని కోరుతున్నాం. ఎర్రగూడు గ్రామ కమిటీ విషయంలో బొల్లు విజయభాస్కర్.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్.